హాయ్ ఫ్రెండ్స్, వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి గురించి ఆ ప్రయాణం ఎలా చేయాలి, ఎలా చేరుకోవాలి అనే అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. వాటిని నివృత్తి చేసే నిమిత్తం ఎలా వెళ్ళాలి, ఎటు దగ్గర దారి, ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎటువంటి రవాణా సౌకర్యాలు ఉన్నాయి, రాజమండ్రి నుంచి వెళ్ళటానికి ఎన్ని తోవలు ఉన్నాయి, ఇటువంటి విషయాలన్నీ మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. సో రాజమండ్రి నుంచి వాడపల్లి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి రావులపాలెం మీద, రావులపాలెం నుండి రాజమండ్రి నుంచి రావులపాలెం మీదుగా వెళ్తే దగ్గర దారి. ఇది కాకుండా తాపేశ్వరం మీద నుంచి కూడా ఒక మార్గం ఉంది. కానీ అది రాజమండ్రి నుంచి రావులపాలెం మీదుగా వెళ్ళిన దానికన్నా రాజమండ్రి నుంచి తాపేశ్వరం వైపు వెళ్తే అది కొంత సమయం పట్టే అవకాశం ఉంది. సో నా సలహా ఏంటంటే రాజమండ్రి వరకు చేరుకోవడం అందరికీ తెలిసినదే, అక్కడి నుంచే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి రాజమండ్రి నుంచి రావులపాలెం మీదుగా వెళ్తేనే మీకు అన్ని రకాల సదుపాయాలు, వెహికల్స్, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. సో నా సలహా అయితే రాజమండ్రిలో దిగిన తరువాత రావులపాలెం మీదుగా మీరు సెలెక్ట్ చేసుకోవడం అనేదే కరెక్ట్ అని నా ఉద్దేశం. ఓన్ వెహికల్స్లో ఉన్న వాళ్ళు వచ్చినా సరే రాజమండ్రి మీదుగా రావులపాలెం మీదుగా వెళ్ళడం అనేదే వాడపల్లికి కరెక్ట్ రూట్. సో దీని తర్వాత అక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి వాడపల్లిలో, ప్రదక్షిణాలు ఎందుకు చేయాలి, చేసిన తర్వాత చేయాల్సిన పూజా కార్యక్రమాలు ఏంటి, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మనకున్న సదుపాయాలు ఏంటి, అన్నదాన కార్యక్రమం ఏంటి, కొత్తగా ఇంకా ఏమైనా డెవలప్మెంట్స్ ఉన్నాయా, వీటి గురించి కూడా మీకు తర్వాత వీడియోలో తెలియజేస్తాను.